మహిళలను బండబూతులు తిట్టి ఫారెస్ట్ రేంజరు, ఎఫ్డిఓ అక్కడ ఉన్నటువంటి టీం ఒక దుశ్శాసన పర్వాన్ని కొనసాగించారు. అదంతా టీవీలలో వచ్చింది. తర్వాత వాళ్ళు తిండి లేక, ఉండడానికి ఇల్లు లేక చిన్న చిన్న గుడిసెలు వేసుకున్నటువంటి వాళ్ళ మీద వన్యప్రాణి యాక్ట్ పెట్టి అన్ని రోజులు జైల్లో పెట్టి చిన్న చిన్న పిల్లల్ని తల్లులకు దూరం చేసినటువంటి పరిస్థితి సార్. ఇంకెక్కడ సామరస్యంగా పరిష్కరించారు సార్? అదే విధంగా మీరు చూస్తే నేను అక్కడికి వెళ్ళిన సార్, జైలుకి వెళ్ళినా, ఆ ఇష్యూ కాడికి వెళ్ళిన వాళ్ళు రెండు వేల రెండు నుండి సాగులో ఉన్నారు, దున్నుకు అంటే పోడు చేసిర్రు. తర్వాత కేసు కూడా పెట్టబడ్డది, మధ్యలో ఆగిపోయింది. ఇప్పుడు మళ్ళీ అత్యంత ఘోరంగా మీరు ఒకసారి ఆ వీడియోలు ఆ క్లిప్పింగ్స్ కూడా తీసుకొచ్చుకొని చూస్తే బాగుంటుందని కోరుతా ఉన్నా సార్. మా జీవనమే అటవీ మీద ఆధారపడి సాంప్రదాయకంగా దొరికే అటువంటి లేదా సహజ వనరులను తీసుకొని తిని బతికే అటువంటి జాతులు. కనీసం అడవులో అక్కడ ఇందనపల్లి జన్నారం మండలంలో ఇందనపల్లిలో చేపలు పట్టుకోవడానికి పోతే కేసులు పెట్టిరు సార్. కేసులు పెట్టిరని విలేకరులు రాస్తే విలేకరుల మీద పైనేసి కేసులు పెట్టిరు సార్. మీరు తెలుసుకోండి సార్. అక్కడ నుంచి నేను వెళ్ళిన అక్కడ ఇన్సిడెంట్కు నిన్నగాక మొన్న ఆసిఫాబాద్లో పొయ్యిల కట్టెలకు, అరే మాకు గ్యాస్ కనెక్షన్ లేవు, మరి వంట లెక్క చేసుకోవాలి సార్. అడవిలలో ఉన్న చెరువులు ఉన్న చేపట చెరువు నీళ్ళు తాగొద్దు అన్నట్టుగా మాకు గ్యాస్ కనెక్షన్ లేవు. చెరువు అంటే కట్టెలో పోతే విపరీతంగా కోవ లింబారావు అనేటువంటి వ్యక్తిని కొట్టి హాస్పిటల్ పాలైంది సార్. ములుగులో కానీ ఆదిలాబాద్లో కానీ మహబూబాబాద్లో కానీ ఉత్తర తెలంగాణలో ఉన్నటువంటి అటవీ ప్రాంతాలు అన్నీ కూడా ఈరోజు ఫారెస్ట్ వాళ్ళు ఇబ్బంది పెడతా ఉన్నారు. భద్రాద్రి కొత్తగూడెంలో కూడా వీళ్ళ ఇద్దరి మధ్య సమస్యగా కాకుండా ప్రభుత్వం ఒక క్లారిటీగా చెప్పండి, సాగులో ఉన్న భూముల జోలికి రావద్దని చెప్పండి సార్. మీరు తర్వాత చట్టం తెస్తారా? వచ్చే ప్రభుత్వం ఇంకా రెండు వేల ఆరు వరకు మేము చట్టం తెచ్చినాం సార్, కాంగ్రెస్ ప్రభుత్వం. రెండు వేల తొమ్మిది నుంచి దున్నుకునే వాళ్ళకు కూడా తేండి అని మేము ఒక అప్పీల్ చేస్తాం సార్. రేపు భవిష్యత్తులో ఇక్కడ ఉన్నటువంటి గవర్నమెంట్ కూడా నిర్ణయం తీసుకోండి. అంతేగాని ఇట్లా కొట్టి ఇబ్బంది పెట్టి మీరు ఉండొద్దంటే ఎక్కడికి పోవాలి సార్? ఎవరికి చెప్పుకోవాలి? ప్రభుత్వము, పోలీసులు, ఫారెస్టులు అందరూ ఒకటై చిన్న చితక బలహీన వర్గాల మీద, పేదల మీద, దళితుల మీద, ఆదివాసుల మీద ఈ రకంగా జరుగుతుంటే ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టాలి సార్. మమ్మల్ని కొడితే ఎందుకు పెట్టారు సార్? వీళ్ళు వాళ్ళు తీసుకున్నప్పుడే వీడియోలు ఉంటాయి, మా ప్రజల్ని కొట్టినప్పుడు మా దగ్గర ఏం వీడియోలు ఉండవు. ఇది అర్థం చేసుకోవాలి. సానుభూతితో సానుకూలంగా ఈ సమస్యను అర్థం చేసుకోండి. మీరు కూడా ఎట్లాగూ పరిష్కరిస్తామని ఒక మాట అంటున్నారు కాబట్టి ఒక ఆర్డర్ పాస్ చేయండి, గొడవలు పెట్టకండి, కొత్తది కొట్టకుండా ఆపండి సార్. సాగులో ఉన్న వాటిని దున్నుకోనివ్వండి, దున్నుకోనివ్వండి. బుల్డోజర్లు పెట్టి బుల్డోజర్లు పెట్టి ఇబ్బంది పెట్టడం ఎక్కడ సార్?
అదేవిధంగా నేత కార్మికులకు జరుగుతున్న కొంత ఇంకా ఇంకా జరగాల్సిన కార్యక్రమాల గురించి మాట్లాడుతున్నప్పుడు నేను చాలా జాగ్రత్తగా విన్నాను అధ్యక్ష. అయితే గౌరవ సభ్యులందరి దృష్టికి నేను తీసుకురావాలనుకుంటున్నది అధ్యక్ష, అధ్యక్ష మన ప్రభుత్వం ఈ రాష్ట్రంలో ఏర్పడకముందు, తెలంగాణ రాష్ట్రం రాకముందు చేనేత మరియు జౌలి డిపార్ట్మెంట్కి అధ్యక్ష ఆనాడున్న కాంగ్రెస్ ప్రభుత్వ హయాంలో వారు పెట్టిన చివరి బడ్జెట్ కూడా మీరు చూసినట్టయితే రెండు వేల పదమూడు పద్నాలుగులో కేవలం డెబ్బై కోట్ల బడ్జెట్ మాత్రమే ఉండేది అధ్యక్ష. మొత్తం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి వారు పెట్టిన బడ్జెట్ డెబ్బై కోట్ల అధ్యక్ష. కానీ ఈరోజు గొప్పగా చెప్పుకోవచ్చు అధ్యక్ష, మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో రికార్డు స్థాయిలో చాలా పెద్ద మొత్తంలో బడ్జెట్ కేటాయింపులే కాకుండా బ్రహ్మాండంగా వారిని ఆదుకోవడానికి అద్భుతమైన కార్యక్రమాలు కూడా తీసుకొని వచ్చింది అధ్యక్ష. మనమేమో పాజిటివ్ కార్యక్రమాలు చేస్తూ చేనేత అదేవిధంగా పవర్లూమ్ కార్మికులను ఆదుకునే ప్రయత్నం మనం చేస్తూ ఉన్నాం అధ్యక్ష. కానీ ఈ రంగం మీద ఎందుకో కానీ మరి గౌరవ ప్రధానమంత్రి గారు ఆయన ప్రాతినిధ్యం వహిస్తున్న వారి పార్టీ కత్తిగట్టినట్టుగా వ్యవహారం చేస్తూ ఉంది అధ్యక్ష. వారు ఈ ఎనిమిదేళ్లలో వారు చేసిన వారు తీసుకున్న అనాలోచిత నిర్ణయాలు నిజంగా ఎన్ని ఉన్నాయంటే ఇంత పెద్ద లిస్టు ఉంది అధ్యక్ష. నేను కొన్ని క్లుప్తంగా గౌరవ సభ్యుల దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను అధ్యక్ష. అధ్యక్ష, ప్రధానమంత్రి గారి కంటే ముందు, ప్రస్తుతం ఉన్న ప్రధానమంత్రి గారి కంటే ముందు పద్నాలుగు ప్రధానమంత్రులు ఈ దేశంలో పనిచేసినారు అధ్యక్ష. కానీ ఏ ప్రధానమంత్రి కూడా చేయని ఒక ఆలోచన మరి ఈ ప్రధానమంత్రి గారు చేసినారు అధ్యక్ష. వారు చేనేత ఉత్పత్తుల మీద ఐదు శాతం పన్ను విధించాలనే ఒక నిర్ణయాన్ని తీసుకోవడమే కాకుండా ఎన్నిసార్లు ఎంతమంది చెప్పినా లక్షల ఉత్తరాలు రాసినా ఇంతవరకు ఉలుకు పలుకు లేకుండా ఉండడం నిజంగా కూడా చాలా శోచనీయం అధ్యక్ష. అధ్యక్ష, ఐదు పర్సెంట్ పన్ను వేయడమే కాదు, ఈ మధ్యన వార్తలు వస్తూ ఉన్నాయి అధ్యక్ష, ఐదు పర్సెంట్ సరిపోదు, పన్నెండు పర్సెంట్కు పెంచాలి, చేనేత కార్మికులను సావగొట్టాలి అనే ఆలోచన కూడా వారు చేస్తున్నట్టుగా వినబడతా ఉంది అధ్యక్ష. వారు విరమించుకొని ఇకనైనా ఈ ఐదు పర్సెంట్ పన్నును విరమించుకొని దాన్ని జీరో చేసి గతంలో ఉన్న సాంప్రదాయాన్ని కొనసాగించాలని మళ్ళొక్కసారి మా గౌరవ సభ్యులందరి తరపున, రాష్ట్రంలోని చేనేత కార్మికుల తరపున కేంద్ర ప్రభుత్వానికి హృదయపూర్వకంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అధ్యక్ష. అధ్యక్ష, వారు ఎన్ని తప్పుడు నిర్ణయాలు చేసినారంటే All India Handicrafts Board అని ఉంటుంది అధ్యక్ష, ఆర్టిజన్స్ కోసం, కళాకారుల కోసం, దాన్ని రద్దు చేశారు. అదే మన సెవెంత్ జూలై నాడు రెండు వేల ఇరవై నాడు రద్దు చేసినారు అధ్యక్ష. All India Power Loom Board August పదకొండు రెండు వేల ఇరవై నాడు రద్దు చేసినారు. రద్దు చేయడం వల్ల దాని కింద పనిచేసే ఎనిమిది టెక్స్టైల్ పరిశోధన సంస్థలు కూడా నిర్వీర్యం నిర్వీర్యం అయిపోయినాయి సార్. అధ్యక్ష, ఆల్ ఇండియా హ్యాండ్లూమ్ బోర్డు రద్దు. ఆల్ ఇండియా జూట్ బోర్డు యొక్క స్థానిక కార్యాలయం ఇక్కడ ఉండేది హైదరాబాద్లో, దాన్ని కూడా ఇక్కడ నుంచి తొలగించినారు అధ్యక్ష. అధ్యక్ష, చేనేత సహకార సంఘ సభ్యుల థ్రిఫ్ట్ ఫండ్ పథకం, cooperative thrift fund saving cum security స్కీమ్లో కేంద్ర వాటా నాలుగు శాతం ఉండేది, అది రద్దు. చేనేత కార్మికుల కోసం ఉద్దేశించిన Lombard insurance health insurance scheme దాన్ని రద్దు. చేనేత కార్మికుల కోసం ఉద్దేశించిన బున్కర్ బీమా యోజన పథకాన్ని రెండు వేల పద్నాలుగులోనే రద్దు. చేనేత కార్మికుల కోసం ఉద్దేశించిన హౌస్ కమ్ వర్క్ షెడ్ పథకాలు రెండు వేల నుంచి రెండు వేల నాలుగు రెండు వేల పద్నాలుగు నుంచి రద్దు.
కేంద్ర ప్రభుత్వం మార్కెటింగ్ ఇన్సెంటివ్ పథకం నిబంధనలను కూడా తొలగించి అందని ద్రాక్ష పండ్లాగా తయారు చేసింది. శుష్క వాగ్దానాలు, రిక్త హస్తాలు అన్నట్టు ఈరోజు కేవలం తెలంగాణ నేతన్నదే కాదు అధ్యక్ష, దేశవ్యాప్తంగా ఉండే నేతన్నలందరి కడుపు కూడా కేంద్ర ప్రభుత్వం కొడతా ఉన్నది అధ్యక్ష. దాంతోపాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో Indian Institute of Handloom Technology ఉండేది, నెల్లూరులో ఉండేది, వెంకటగిరిలో. మరి రాష్ట్రం వేరుపడ్డ తర్వాత ఇక్కడ ఉండే నేతన్నలకు, వారి భవిష్యత్తుకు, వారి పిల్లలకు కొత్త కొత్త జనరేషన్ రావాలంటే ఒక Indian Institute of Handloom Technology ఏర్పాటు చేయండి అని ఒకసారి కాదు అధ్యక్ష, చేనేత జౌళి శాఖ మంత్రిగా నేను స్వయంగా పది మార్లు కోరినాను. గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రధానమంత్రి గారిని కలిసి విజ్ఞప్తి చేసినారు, ఫలితం శూన్యం. అదేవిధంగా నేషనల్ టెక్స్టైల్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్ కావాలని కోరాము అధ్యక్ష, ఒక్క స్పందన లేదు అధ్యక్ష. వారి పార్టీ యొక్క రాష్ట్ర అధ్యక్షుడు అధ్యక్ష, ఆయన ఎంపీ గారు కరీంనగర్ నుంచి, ఆయన కరీంనగర్ ఎంపీగా ప్రాతినిధ్యం వహిస్తున్న పార్లమెంట్లోనే మూడు నాలుగు ప్రధానమైన స్థావరాలు, ఒకటి సిరిసిల్లలో పెద్ద ఎత్తున నేతన్నలు ఉంటారు అధ్యక్ష, కమలాపూర్లో, జమ్మికుంటలో, హుజూరాబాద్ నియోజకవర్గంలో ఉంటారు అధ్యక్ష. అదేవిధంగా మా చొప్పదండి నియోజకవర్గంలో ఘర్షకుర్తి ఆ ప్రాంతంలో ఉంటారు, ఇంకా కొన్ని పాకెట్లో కూడా ఉంటారు. ఒక్కసారి కాదు అధ్యక్ష, ఎనిమిదేళ్లుగా ఎక్కని కొండలేదు మొక్కని బండలేదు అన్నట్టు ఎవరు మంత్రి ఉంటే కేంద్రంలో వాళ్ళని కలిసినాం. ఒక మెగా పవర్ లూమ్ క్లస్టర్ మంజూరు చేయండి సిరిసిల్లకు, మా జమ్మికుంటకు, కమలాపూర్కు హ్యాండ్లూమ్ క్లస్టర్స్ మంజూరు చేయండి, బ్లాక్ లెవెల్ క్లస్టర్స్ మంజూరు చేయండి అని మొత్తుకొని మొత్తుకొని అరిచి గీపెట్టినా కూడా స్పందన లేదు అధ్యక్ష. మరి ఇక పార్టీ అధ్యక్షుడు అక్కడి నుంచి ఉన్నా ఫలితం మాత్రం శూన్యమనే విషయాన్ని కూడా నేను గౌరవ సభ్యులకు నేను తెలియజేస్తా ఉన్నా అధ్యక్ష. వారి ప్రభుత్వం ఏమో ఈ రకంగా పోతా ఉంటే, కేంద్ర ప్రభుత్వం నేతన్నలకు వ్యతిరేకంగా నేతన్నలకు వాతలు పెడుతూ పోతుంటే, మన ప్రభుత్వం అధ్యక్ష, మన గౌరవ ముఖ్యమంత్రి గారి నాయకత్వంలో ఈరోజు వచ్చిన ప్రభుత్వం బాధ్యతలు చేపట్టిన తర్వాత స్వయంగా ముఖ్యమంత్రి గారు కూడా దుబ్బాకలో చదువుకున్న విద్యార్థిగా చదువుకున్నారు అధ్యక్ష. ఆ దుబ్బాకలో ఉండే నేత కార్మికుల కష్టాలు కూడా స్వయంగా తాను చూసిన వ్యక్తి అధ్యక్ష. అందుకే కొత్త కార్యక్రమం
ఇవాళ తెలంగాణ అసెంబ్లీ మూడో రోజు సమావేశాలు జరగనున్నాయి. గత ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై రేవంత్ రెడ్డి సర్కార్ మొదటి నుంచి ఆరా తీస్తోంది. ఈ నేపథ్యంలో తెలంగాణ ఆర్థిక పరిస్థితిపై శ్వేతపత్రం విడుదల చేసి అసలు విషయాలను ప్రజల ముందు ఉంచేలా ప్రణాళికలు రచిస్తోంది. ఈ మేరకు గవర్నర్ ప్రసంగంలో రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపై ప్రధానంగా ఫోకస్ చేయబోతున్నట్లు తెలుస్తోంది. కేబినెట్ ఆమోదించిన ప్రసంగాన్ని గవర్నర్ తమిళిసై యథావిధిగా చదువుతారా లేక ఏమైనా మార్పులు చేస్తారా అనేది ఉత్కంఠంగా మారింది. సంప్రదాయం ప్రకారం కేబినెట్ ఆమోదించిన ప్రసంగాన్ని గవర్నర్ చదవటం ఆనవాయితీ. కానీ గతంలో కేసీఆర్ ప్రభుత్వంతో గవర్నర్ తమిళిసైకి విభేదాలు కొనసాగడంతో నాటి ప్రభుత్వం ఇచ్చిన ప్రసంగానికి మార్పులు చేసిన సందర్భాలు ఉన్నాయి. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వంలో గవర్నర్ తమిళిసై తొలి ప్రసంగంపై ఉత్కంఠ నెలకొంది. ఎన్నికల మేనిఫెస్టోలో ఆరు గ్యారంటీలను ప్రకటించిన నేపథ్యంలో వీటి అమలుపై ప్రభుత్వ కార్యాచరణ సిద్ధం చేశారు. ఇందుకోసం ఇప్పటికే ఆయా శాఖల పరిస్థితులపై నివేదికలు తెప్పించుకున్న ప్రభుత్వం ఆరు గ్యారంటీల అమలుకు అనుసరించాల్సిన వ్యూహంపై చర్చించినట్లు తెలుస్తోంది.